మీ హారతులే రేపటి విజయానికి నాంది పలుకుతుంది. చీమకుర్తి గాంధీనగర్లో బిఎన్ విజయ్ కుమార్కి ఘన స్వాగతం పలికిన తెలుగు మహిళలు, జనసేన నాయకులు. చీమకుర్తి పట్టణం గాంధీనగర్లో సూరంపల్లి హనుమంతరావు యూనిట్లో బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నగరంలోని ప్రతి ఇంటింటికి తిరుగుతూ టీడీపీ మేనిఫెస్టోలోని పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలు అందజేసి మరియు నగరంలోని భువనగిరి ఆంజనేయులు, సుంతు సుబ్బయ్య గారుల ఆధ్వర్యంలో వైసీపీ నుండి టీడీపీలోకి 20 కుటుంబాలు కండువా కప్పి ఆహ్వానించిన సంతనూతలపాడు నియోజకవర్గ ex MLA TDP incharge BN Vijay Kumar. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ రాష్ట్ర TDP secretary Adaka Samulu, Bapatla parliament ఉపాధ్యక్షుడు మన్నప్రసాద్, పట్టణ పార్టీ అధ్యక్షుడు గొల్లపూడి సుబ్బారావు, పట్టణ సెక్రటరీ అవనిగడ్డ శేషయ్య, కాటగడ్డ రమణయ్య, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ మహిళా నాయకులు పాల్గొన్నారు.
రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము రా కదలిరా, రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా అన్న, రా కదలిరా, రా కదలిరా చెలి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదిలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పకూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన, గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు రా కదలిరా, రా కదలిరా అక్క రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము రా కదలిరా, రా కదలిరా.
అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము, అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన రాజధాని లాగేసి రైతుల నెగటాలి చేసే అహంకార వర్గం పైన పోరాటం చేసేటి చంద్రబాబుకే మద్దతునిద్దాము ఆ యుద్ధ నీతికే. రా కదలిరా అన్న, రా కదలిరా, రా కదలిరా చెల్లి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సయ్యందాము. రా కదలిరా, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సయ్యందాము. రా కదలిరా, రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దము. రా కదలిరా రా కదలిరా, రా కదలిరా చెల్లి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదిలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పకూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు, రా కదలిరా, రా కదలిరా అక్క, రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. అన్నపూర్ణ లాంటి ఆంధ్ర ఆకలిమయము చేసింది మోసకారి ప్రభుత్వము. అంధకారమయ్యింది రేపటి తరము అప్పుల సుడిగుండంగా మారే ఆంధ్ర రాష్ట్రము. అభివృద్ధిని చెరిపేసి అవినీతితో తెగబలిసిన అక్రమాధికారం పైన, రాజధాని లాగేసి రైతుల నెగతాలి చేసే అహంకార వర్గం పైన పోరాటం.